హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలని చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎక్కడే కానీ మిస్ కాకండి. నేను చూపించే కటింగ్ వచ్చేసి చాలా ఈజీగా ఉండగా నేర్చుకునే వారికైనా కానీ నా కటింగ్ చాలా యూజ్ అవుతుందండి. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. వీడియో వచ్చేసి అస్సలు మిస్ కాకండి. వెళ్ళిపోతాను, కటింగ్ ఎలాగో చూపిస్తాను, ఖచ్చితంగా పూర్తిగా చూడండి. వచ్చేసి ఇది లైనింగ్ అండి. మనకి లైనింగ్ ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఇలా ఇలా ఉంది కదా మడతలుగా, మనం దీన్ని ఇంకో మడతగా వేసేసుకుందాం ఇలాగా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఆల్తీ వాళ్ళు మనకు వచ్చేసి కస్టమర్ ఇవి పై చేతుల హ్యాండ్స్ ఇచ్చారు. మనకు వచ్చేసి హ్యాండ్స్ కన్నా బెత్తడి ఎగస్ట్రా కిందికి పెట్టమన్నారు, కింది చేతులుగా. అందువల్ల మనం వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. ఫస్ట్ కొంచెం ఇక్కడ వచ్చేసి గోటు కోసం కొంచెం వదిలేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ ఇంతవరకు ఉన్నాయి కదా, బెత్తడి ఎగస్ట్రా పెట్టుకొని ఇలాగా నడుము వచ్చేసి ఫస్ట్ మనము ఇక్కడ సైడ్ ఉంది కదా, ఇది ఈ పట్టి రెండు పట్టుకొని ఇక్కడ నుంచి కొలుచుకొని రావాలి. మనం ఈ టక్సుల కోసం ఒక 3 ఇంచెస్ అలా వదిలేసుకుందాం. ఇలాగా కుర్తేసేసుకుందాం. కటింగ్ చేయకండి, ఇది క్రాస్ కటింగ్ కదా, మనం నడుము దగ్గర అస్సలు కట్ చేయకూడదు. హ్యాండ్స్ వచ్చేసి మనం వీటి కట్ చేస్తాం కదా, హ్యాండ్స్ కూడా వచ్చేసి మనం షేప్ తీయకూడదు, ఎందుకంటే వాళ్ళు మనకు నీట్ పీస్ ఇవ్వలేదు, 80 పాయింట్లు ఇచ్చారు. అందువల్ల మనం షేప్ తీయకుండా ఓన్లీ చక్కగా కట్ చేసుకుందాం. ఒకవేళ మనకు జాయింట్ పడితే మనం ఇలా 2 సైడ్స్ మాత్రమే జాయింట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ దీన్ని మనం షేప్ తీసేయమని అనుకోండి, 4 వైపులో మనం జాయింట్స్ వేయాల్సి వస్తుంది. అందువల్ల హ్యాండ్స్ షేప్ తీయలేదు నేను. ఇప్పుడు వచ్చేసి గుర్తు వేసేసుకున్నాం కదా నడుము దగ్గర, ఇది ఇలాగే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ పీస్ అండి, ఇది జాకెట్ పీసు. దీనికి మనం హ్యాండ్స్ అనేది కట్ చేద్దాం. ఫస్ట్ హ్యాండ్స్కు డబుల్ ఇంచ్ ఇచ్చారు, ఇక్కడ ఇక్కడ సింగిల్ ఇంచ్ ఇచ్చారు. దీన్ని మనం హ్యాండ్స్ కట్ చేద్దాం ఫస్ట్. ఇప్పుడు మన లైనింగ్ ఎలా షేప్ తీయలేదో సేమ్ ఇలాగే దీని మీద పెట్టేసుకొని హ్యాండ్స్ ఇలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి మనం సపరేట్గా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకొని మెయిన్ క్లాత్ని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ లైనింగ్కి గుర్తు వేసేసుకున్నాం కదా నడుము దగ్గర, దీన్ని వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు మనము నడుము లైనింగ్కి ఇలా గుర్తేసాం కదా, అంతవరకు మార్చేసుకుందాం. ఇలా మడతేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ కటింగ్ కదా, క్రాస్ కటింగ్ కోసం పేపర్ అనేది కట్ చేసి చూపిస్తాను మీకు. నేను నార్మల్గా అయితే పేపర్ కట్ చేయనండి, మీకోసం పేపర్ కట్ చేసి చూపిస్తాను, ఎందుకంటే సింపుల్గా మీకు అర్థమైపోతుంది క్రాస్ కటింగ్ ఎలా కట్ చేయాలో. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ తీసేసుకొని ఇలా పేపర్ మీద పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి ముందు కానీ అనుకోవద్దు. ఇప్పుడు మన పేపర్ ఎంతవరకు ఉంది అంతవరకు మాత్రమే ఇలా పెట్టేసుకోండి. దగ్గర చూసుకుని పేపర్ మీద నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఇది భుజం ఉంది కదా మనకి, భుజానికి యువతలో కొంచెం గుర్తేసేసుకోండి. మనం కుట్లోనే కోతుకునేసరికి ఇటు వరకు వచ్చేస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ భుజానికి యువతల ఒక హాఫ్ ఇంచెస్ గుర్తేసేసుకోండి. ఇప్పుడు మేడ ఇంతవరకు ఉంది కదా మనకి, ఇంతకంటే కొంచెం అర్ధించి పైకి వేసేసుకోండి. ఇక్కడ పెట్టుకొని ఇట్లా ఇది సంక కదా, సంకకి కొంచెం పైన గుర్తేసేసుకోండి. క్రాస్ పట్టికి కొంచెం కింద గుర్తేసుకోండి. ఇప్పుడు దీన్ని తీసేసి ఇప్పుడు మనం ఆల్రెడీ గుర్తేసాం కదా మెడకి, దానికంటే కొంచెం అర్ధించి కిందికి పట్టుకొని క్రాస్ పట్టి ఇంతవరకు ఉంది కదా మనకి, మనం దీన్ని కొంచెం కిందికి వేసుకోవాలి. కుట్లలోకి వేసుకునేసరికి మనకి ఇటువరకు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి భుజం దగ్గర పట్టుకొని టక్స్ వరకు ఇలా పెట్టేసుకోండి. పైన కుట్లలో వదిలేసుకొని ఇది ఇంతవరకు ఉందన్నమాట లెంత్. ఇప్పుడు మనం దీన్ని కలపాలి. ఇప్పుడు ఈ లెంత్ని ఈ క్రాస్ పట్టి ఇట్లా. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేద్దాం మనము. ఇది వచ్చేసి సంక. ఇప్పుడు సంక ఇలాగే సేమ్ రౌండ్ తీసేసుకోండి. నెక్ కూడా సేమ్ ఇలాగే రౌండ్ తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి దీని పేపర్ని కట్ చేద్దాం. ఈ లెంత్ వచ్చేసి మనం ఆల్రెడీ పెట్టేసుకుందామండి. అప్పుడు పేపర్ కట్ చేద్దాం దానికి. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇది కట్ చేసాం కదా, ఇప్పుడు మనం ఇది నడుము ఎంతవరకు ఉందో చూసుకొని దీన్ని మడతేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ దీన్ని బ్యాక్ కట్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ కింద క్రాస్ కటింగ్ కదా, మనం కింద తిప్పేసేకి వాడదామండి. వేరే క్లాత్ తీసుకొని తిప్పేద్దాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ వెనకలో ఉంది కదా మనకి ఈ లెంత్ ఇక్కడ నుంచి ఇలా తీసుకొని ఇది భుజం కదా, భుజం కంటే హాఫ్ ఇంచు పైకి వేసేసుకోండి కుట్రలోకి. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పట్టి ఉంది కదా, ఇలా పెట్టేసుకోండి. దీనికంటే కొంచెం అర్ధించు పైకి. ఇప్పుడు వచ్చేసి ఇది చక్కగా గీసేసుకోండి. లెంత్ కదా, ఇది బ్యాక్ లెంత్. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఈ పేపర్ మనం కట్ చేసాం కదా, ఇలా పెట్టేసుకొని సమానంగా పేపర్ ఎంత కష్టం ఉంది మనకి ఇలా. ఇప్పుడు ఈ మిగిలిన పేపర్ మనం కట్ చేద్దాం. సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం లెంత్ చూసాం కదా, ఆడ పెట్టేసి పేపరు ఇలా సంకొకటి బ్యాక్న గుర్తేసేసుకోండి ఇలాగా. ఇది నెక్ కదా, బ్యాక్ నెక్.
రౌండ్ పెట్టేసుకుందాం. ఫస్ట్ బ్యాక్ కట్ చేద్దామండి మనం. బ్యాక్ వచ్చేసి కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి మనం front part cross cutting cut చేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇది కట్ చేసుకున్నాం కదా, ఇది ఇలా తీసుకొని ఇప్పుడు మన లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం ఎగస్ట్రా వచ్చింది కదా, అది ఎందుకంటే మన క్రాస్ కటింగ్ యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి ఇట్లా మూల దగ్గర పెట్టేసుకోండి. మనం క్రాస్ కటింగ్ ఎలాగైనా పెట్టుకోవచ్చు అండి. ఇట్లా ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు, మనకి ఎలా కంఫర్ట్గా ఉంటే అలా పెట్టుకోవచ్చు. మన క్లాత్ అడ్జస్ట్ అయ్యేదాన్ని బట్టి ఈ పేపర్ పెట్టుకోవాలి. ఇప్పుడు నాకైతే ఇక్కడ నుంచి చూసుకుంటే క్లాత్ బాగా అడ్జస్ట్ అవుతుంది. ఇలా చూడండి, కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మొత్తం గుర్తులు వేసేసుకోండి ఇట్లా. ఇప్పుడు మొత్తం ఇలా గీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా గుర్తేసేసుకున్నాం కదా, వచ్చేసి దీని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి మనము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ కట్ చేసాం కదా, దీని మీద పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని బ్యాక్ దానిపైన ఫ్రంట్ పెట్టేసుకొని మనము ఇప్పుడు సంక చెక్ చేసుకోవాలి. చూసారా సంక ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఈ లెంత్ మనకి ఈ లెంత్ కరెక్ట్గా కూర్చుందండి. ఇంతేనండి క్రాస్ కటింగ్, చాలా సింపుల్. ఇలా లైనింగ్తో మనం పై పీస్ ఇలా జాకెట్ పీస్ కట్ చేయడం చాలా రేర్ అండి. యూట్యూబ్లో కూడా ఇలాంటి కటింగే లేదనమాట. నేను చాలా పక్కాగా చెప్తాను. చాలామంది కటింగ్ చేశారు యూట్యూబ్లో చూశాను నేను కూడా. ఫస్ట్ లైనింగ్ కట్ చేయడం, తర్వాత దానిపైన మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేస్తుంటారు. కానీ నేను రెండు ఒకటేసారి కట్ చేసి మీకు ఈరోజు కటింగ్ చూపించాను. మీరు ఖచ్చితంగా ఈ కటింగ్ అనేది మిస్ కాకండి, మీరు కూడా చాలా ట్రై చేయండి ఖచ్చితంగా. మనం ఇంకా చాలా సింపుల్ అండి, జాయింట్ చేసుకోవడం కుట్టుకోవడమే అంతే. ఇది ఎక్స్ట్రా కట్ చేసి మనం మళ్ళీ అతికేసుకొని అది కట్ చేసుకొని ఇంత ప్రాసెస్ అవసరం లేదు మనకి. నేను కట్ చేసినట్టు కట్ చేసుకొని జాయింట్ చేసి కుట్టేసుకోండి అంతే. బ్లౌజ్ కూడా చాలా త్వరగా కుట్టేసుకుంటారు ఎవరైనా కానీ.
చాలా అంటే చాలా సింపుల్ అండి, ఇదేం పెద్ద పనేం కూడా కాదు అసలు. ఎందుకంటే ఇటువంటి కటింగ్ యూట్యూబ్లో లేదు, నేను చూశాను కదా. నా కటింగ్ కూడా మీరు చూస్తారని ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా చూసి మీకు నచ్చితే లైక్ చేసి చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల, మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నాకు ఇంకా కొంచెం ఎనర్జీ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు నేను అందించగలుగుతాను. Thank you so much. పూర్తిగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. Thank you so much.